రక్షాబంధన్ బంధన్ అన్నా చెల్లెల బంధాన్ని చెప్పే అద్భుతమైన వేడుక అందుకే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అద్భుతమైన వేడుకను జరుపుకుంటున్నాం అయితే ప్రధాని నరేంద్ర మోడీని సొంత సోదరుడి కంటే ఎక్కువగా చూసే ఓ పాకిస్తానీ మహిళ ఉన్నారు ఆమెకు మోడీ అంటే ఎంతో అభిమానం తాను ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఖచ్చితంగా మోడీకి ఆమె రాఖీ కొడుతారు ప్రధాని నరేంద్ర మోడీ కోసం పాకిస్తానీ సోదరి కమర్ షేక్ ఈసారి కూడా అపూర్వమైన రాఖీని సిద్ధం చేశారు గత ముప్పై ఏళ్లుగా ప్రధాని నరేంద్ర మోడీ అంటే ఆమె ఎంతో ప్రేమను చూపిస్తున్నారు అంతేకాదు తన నిజమైన సోదరుడిలా భావించి మోడీ ఆశీర్వాదం తీసుకుంటున్నారు ఈసారి కూడా ఆహ్వానం కోసం ఎదురు చూస్తున్నారు ప్రతి సంవత్సరం ముందే ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకుంటారు కమర్ షేక్ పాకిస్తాన్ లోని కరాచీలో పుట్టారు అయితే ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భారత్ వచ్చినప్పుడు మోషన్ షేక్ అనే దూర బంధువుతో ప్రేమలో పడ్డారు అప్పుడే ఆమె అతడిని పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత భారత్ లో సెటిల్ అయ్యారు అహ్మదాబాద్ లో వ్యాపారం చేసుకుంటూ ఎక్కడే ఉన్నారు ఇక గుజరాత్ లో హిందూ ముస్లిం వివాదాలున్నా కూడా మోడీ మీద ఆమె వ్యతిరేకత పెంచుకోలేదు ప్రధాని నరేంద్ర మోడీ యూత్ లీడర్ గా ఉన్నప్పటి నుంచే అభిమానించడం మొదలు పెట్టారు ఆమె మోడీ ప్రసంగాలకు రాఖీ పండుగ రోజున రాఖీ కట్టాలని చాలా ప్రయత్నించారు కానీ మొదట కుదరలేదు అయితే పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీ రాష్ట్ర లీడర్ గా గుర్తింపు పొందిన సమయంలో మోడీకి రాఖీ కట్టాలని భావించారు దీంతో తన భర్త ఇతర స్నేహితుల ద్వారా నాటి గుజరాత్ గవర్నర్ సురూ్ సింగ్ ద్వారా ఆమె మోడీని కలిశారు స్వయంగా గవర్నర్ ఫోన్ చేసి పాకిస్తాన్ కు చెందిన ఓ మహిళ నిన్ను సొంత సోదరుడిలా భావిస్తున్నారు మీకు రాఖీ కట్టాలనుకుంటున్నారని అపాయింట్మెంట్ అడిగారని చెప్పారు దీంతో గవర్నర్ స్వయంగా చెప్పడంతో ఆహ్వానించారు మోడీ అలా పంతొమ్మిది వందల తొంభైలో మొదటిసారి మోడీ చేతికి రాఖీ కట్టారు మోడీ ఆశీర్వాదం తీసుకోవడం మాత్రమే కాదు మంచి గిఫ్ట్ కూడా అందుకున్నారు ఆమె ఇక రాఖీ పౌర్ణమి దగ్గర పడిందంటే చాలు మోడీ ఎక్కడ ఉన్నారో కనుక్కొని మరీ అపాయింట్మెంట్ తీసుకుంటారు ఇక గుజరాత్ సీఎం గా ఉన్నప్పుడు కూడా ఆమెను ప్రత్యేకంగా ఆహ్వానించేవారు మోడీ రక్షాబంధన్ రోజున ముందస్తు అపాయింట్మెంట్ ఆమెకు దొరికేది అలా ప్రత్యేకంగా రాఖీ కడుతూ మోడీకి సొంత సోదరయ్యారు ఆమె రాగానే చెల్లెమ్మ ఎలా ఉన్నావని ప్రేమగా అడుగుతారు మోడీ ఏమైనా సాయం కావాలా అని అడిగినా కూడా ఏమీ వద్దు మీరు చల్లగా ఆయురారోగ్యాలతో ఉంటే చాలు అన్నయ్య అంటారు ఆమె అలానే వారి బంధం కొనసాగుతూ ఉంది అంతెందుకు మోడీ ప్రధానైనా కూడా అంతెందుకు మోడీ ప్రధానైనా కూడా ఆమె ప్రేమను ఏమాత్రం మరిచిపోలేదు మోడీ ఎప్పుడు ఆమెను దూరం పెట్టలేదు తాను ఏమీ కనప్పటి నుంచే ఆమె ప్రేమను పంచేవారు నిజమైన సోదరి ప్రేమ ఆమెదని బలంగా నమ్ముతారు మోడీ ఇక మోడీని మొదటి నుంచి చూసేందుకు ప్రధానిగా మోడీ దగ్గర నుంచి చూసారా ప్రతి ఏటా రక్షాబంధన్ రోజునే కలుస్తారు మోడీ కమర్ అయితే మూడేళ్లు వరుసగా కరోనా ఉండడంతో మోడీకి రాఖీ కట్టలేదు కానీ గత ఏడాది మోడీని కలిసి రాఖీ కట్టారా ఈసారి కూడా ఆగస్టు పంతొమ్మిదిన మోడీకి రాఖీ కట్టేందుకు విమానం టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు ఇక మోడీ ఆఫీస్ నుంచి ఆహ్వానం ఉందాల్సి ఉంది ఒకవేళ లేకున్నా కూడా సమయం చెబితే చాలు కలిసేంత కాంటాక్ట్స్ ఆమెకు పిఎంఓ ఆఫీస్ లో ఉన్నాయి దీంతో ఈసారి ప్రధాని మోడీకి పాకిస్థాని సోదరి షేక్ కమర్ రాఖీ కట్టనున్నారు అయితే మెజారిటీ ముస్లింలు బీజేపీని మోడీని వ్యతిరేకిస్తారు కదా మీరెందుకు మోడీని అభిమానిస్తారంటే మాత్రం ఆయన నా సొంత సోదరుడు అనుకున్నాను రాజకీయాలు వేరు నా సోదర ప్రేమ చెబుతారా ఆమె నాకు పాలిటిక్స్ తెలియదు మోడీ సామాన్య నేతగా ఉన్నప్పుడే అతనికి మంచితనం పేదల పట్ల అంకిత భావం చూశాను అందుకే నా అన్న అనుకుని కష్ట కష్టపడి రాఖీ కట్టాను అలా ముప్పై ఏళ్లకు పైగా రాఖీ కడుతున్నాను నాకు దేవుడిచ్చిన అన్న మా మోడీ అన్నయ్య అంటారు ఆమె అంతేకాదు మోడీ స్వయంగా ఆమె కోసం ఇచ్చిన గిఫ్టులు రాసిన లేఖలను కూడా ఆమె భద్రంగా ఉంచుకున్నారు ఇది ప్రధాని నరేంద్ర మోడీకి రాఖీ కట్టే ఓ చెల్లి కథ మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియచేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి